అందరికీ నమస్కారం మిత్రులారా, క్షేమమా? మనం సేఫ్లో ఉన్నాం, సేఫ్ జోన్లో ఉన్నాం. ఇప్పుడు అంతా బాగానే ఉంది కదా, all is well all is well అని తర్వాత ఆల్ is నిల్ అని చెప్తారు. అందుకని ఆ న్యూస్ల మీద మనం డిపెండ్ కావద్దు, మన జాగ్రత్తలో మనం ఉండాల్సిందే. ఎవరిని నమ్మడానికి లేదు. ఇలాగే చేశారు కదా లాస్ట్ ఇయర్ కూడా, అయిపోయింది అయిపోయింది, బాగా చేశారు బాగా చేశారు, అంతా కంట్రోల్ చేసేసాం కంట్రోల్ చేసేసాం అన్నారు. సెకండ్ వచ్చేసరికి మొత్తం వరల్డ్ మొత్తం మీద టాప్ వచ్చేసింది మంది, మళ్ళీ వచ్చేసింది ప్రాబ్లం వచ్చేసింది అంటారు. వచ్చింది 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 అనగా లోపలికి పోవడం, పోయింది పోయింది అనగా బయటికి రావడం. ఇది వద్దు, మనం నమ్మొద్దు, వీళ్ళని అస్సలు నమ్మొద్దు, మన జాగ్రత్తలో మనం ఉందాం, సరేనా? ఈరోజు మనము చెప్తున్నాం, ఇంకా ఏదో రకరకాలు చెప్తున్నారండి, లాంబ్డా అంట, గిగా అంట, తీటా అంట, ఏవో రకరకాలు. నాకైతే అన్నీ ఈ మ్యాథమెటిక్స్లో ఉంటాయి చూసారా, ఆ సింబల్స్ పేర్లాగా అనిపిస్తున్నాయి. వాళ్ళకి నచ్చిన పేర్లు పెట్టుకుంటారు, మంచిగా మన పేర్లు పెట్టుకోవచ్చు కదా, రాముడు సీతో ఏవో అట్టడి పెట్టుకుంటే బాగానే ఉంటుంది కదా మనకు కూడా ఈజీగా పలకడానికి. సర్లేండి, అది మళ్ళీ తర్వాత చూద్దాం. ఈరోజు నేను చెప్పబోయేది ఏంటంటే, మన బాడీలో ఈ వైరస్కి సంబంధించినటువంటి రెసిస్టెన్స్ పవర్ పెంచుకునే పదార్థం. లంగ్స్ని ఎక్కువ డ్యామేజ్ చేస్తేనే ఈ బ్రెత్లెస్నెస్ ప్రాబ్లం రావడము, ఆక్సిజన్ శాచురేషన్ పడిపోవడము, అలాగే ఏమంటారు వెంటిలేటర్స్ మీద ఉండడము, దీంతో ఏదో వస్తుంది. ఎక్కువ దాని లవ్ అంతా మన లంగ్స్ మీదే ఉంది. ఈ లంగ్స్కి ఇమ్యూనిటీ ఇచ్చేటువంటి పదార్థాన్ని మనం ప్రతిరోజు తీసుకున్నాం అనుకోండి, ఎలా ఉంటుంది? బాగుంటుంది కదా. అంటే ఆ పదార్థం తీసుకుంటే లంగ్స్ మీద కూర్చుంటుంది, వెళ్ళి తిరుగుతూ ఉంటుంది, పరాహుషారు అని చెప్పి తిరుగుతూ ఉంటుంది. అటువంటి పదార్థం గురించి నేను చెప్పబోతున్నాను. ఆ పదార్థమే గ్లైజిన్. గ్లైజిన్ ఈ పదార్థం వినే ఉంటాయి, ఇంతకుముందు మనం ఒక వీడియో కూడా చెప్పుకున్నాము. మళ్ళీ ఒకసారి మన లైఫ్లో అది చేస్తున్నారా లేదో తెలీదు, ఖచ్చితంగా ఇంప్లిమెంట్ చేసుకునేటట్టు చూసుకుందాం. గ్లైజిన్ అనేది యాక్చువల్గా ప్రోటీన్, అదొక ప్రోటీన్ అనమాట. ప్రతిరోజు అవసరం లేదనే ఉద్దేశంతో దాని గురించి పెద్ద పట్టించుకోరు. యాక్చువల్గా మన బాడీ లోపలికి వైరస్ ఏదైనా అటాక్ అయితే మన లోపల ఉండేటువంటి ఇమ్యూన్ సిస్టమ్, దాంట్లో beta cells, T lymphocytes, B lymphocytes రెండు ఉంటాయి. దాంట్లో బి లింఫోసైట్స్ ఏంటంటే పోలీస్ ఫోర్స్ అనమాట, మిలిటరీ ఫోర్స్ అంతా ఒకసారి వస్తాయి. టీ లింఫోసైట్స్ అనేది ఇండివిజువల్ పోలీస్. ఈ బి సెల్స్ ఏం చేస్తాయంటే ఎప్పుడైనా వైరస్ వస్తే దాన్ని అరెస్ట్ చేసేస్తాయి ముందు, అసలు కదలనీయకుండా చేస్తాయి, వేరే చోటికి స్ప్రెడ్ కాకుండా చేస్తాయి, దాన్ని పూర్తిగా చుట్టూ దాన్ని రౌండప్ చేసేస్తాయి, ఇంకా కదలనివ్వు. తర్వాత టీ లింఫోసైట్స్ వెళ్ళి మెల్లగా దాన్ని అటాక్ చేసి ఫైటింగ్ అనమాట, నువ్వా నేనా తెలుసుకుందాం రా అని చెప్పి చూసుకుంటూ ఉంటుంది. ఇలా జరుగుతుంటాయి. ఈ బి లింఫోసైట్స్, టీ లింఫోసైట్స్ రెండింటిని కంబైన్డ్గా యాక్టివేట్ చేసేది గ్లైజిన్.
ఈ గ్లైజిన్ ఏం చేస్తుందంటే ఇదే బి అండ్ టీ రెండింటిని చేస్తుంది కాబట్టి మన బాడీ లోపలికి ఈ వైరస్ అటాక్ అయింది అనుకోండి, అటాక్ అయ్యగానే ఇమ్మీడియట్గా గ్లైజిన్కి ఇన్ఫర్మేషన్ వెళ్ళిపోతుంది. మీకు తెలుసా, ఈ గ్లైజిన్ అనేది ప్రతి సెల్లో ఉంటుంది మన బాడీలో. మన బాడీలో ఆల్మోస్ట్ ఆల్ 3000 ట్రిలియన్ సెల్స్ ఏదో ఉన్నాయి. ప్రతి సెల్లో కూడా గ్లైజిన్ ఉంటుంది. ఒకదానికొకటి కనెక్షన్ ఉండేది గ్లైజిన్, ఒకదానికొకటి అనుసంధానమై ఉండేది గ్లైజిన్తో. ఆ గ్లైజిన్ ఇది ఉందా, ఎక్కువ ఉందా, తక్కువ ఉందా అని చెప్పి సెల్స్ అన్నీ ఒకదానితో ఒకటి మూవ్ అవుతూ ఉంటాయి. ఎక్కడైనా సరే ఒక సెల్ వచ్చిందండి, ఒక వైరస్ లాంటిది అటాక్ అయ్యి మన బాడీలోకి ఇన్ఫెక్షన్ లాంటిది క్రియేట్ చేయబోయింది అనుకోండి, గ్లైజిన్ మొత్తం అక్కడ గ్యాదర్ అయిపోద్ది. టోటల్ గ్లైజిన్ గ్యాదర్ అయిందంటే ఇమ్మీడియట్గా B cells, B lymphocytes and T lymphocytes activate అయిపోతాయి. ఓకే వచ్చేసింది, ఇన్ఫర్మేషన్ వచ్చేసింది, అక్కడ ఉన్న మనం పోవాల్సిందని చెప్పి పంపిస్తూనే ఉంటుంది బ్రెయిన్. ఇంకా ఈ ప్రాసెస్లో ఏమవుద్దంటే మిగతా సెల్స్లో ఉన్నటువంటి గ్లైజిన్ అంతా కూడా గ్యాదర్ అయిపోయి దాని మీద కాన్సన్ట్రేట్ చేస్తూ ఉంటుంది. ఎక్కడైతే మనకి ఇన్ఫెక్షన్ వచ్చి దాన్ని రౌండప్ చేయాలో అక్కడ గ్లైజిన్ ఎక్కువ వెళ్ళిపోతుంది. ఇంకొక విషయము, ఆ అటాక్ అయిన వైరస్ ఉంటుంది చూసారా, అది ఒక సెల్ నుంచి ఇంకో సెల్కి పోవాలంటే కూడా గ్లైజినే కావాలి దానికి. మన గ్లైజిన్ అది వాడేసుకుంటుంది. అర్థమైందా? గ్లైజిన్ అనేది మనకు ఇంపార్టెంటే, ఆ వైరస్కి ఇంపార్టెంట్. ప్రోటీయేజెస్ అని చెప్పి మన బాడీలో ఉండేటువంటి ప్రోటీన్స్ని డ్యామేజ్ చేసుకుంటూ వెళ్ళిపోతూ ఉంటుంది ఆ వైరస్. అందుకని గ్లైజిన్ అనేది మన బాడీలో కొంచెం ఎక్కువ ఉండాలి. ఎప్పుడు ఎక్కువ ఉండేటట్టు చూసుకుంటేనే మన రెసిస్టెన్స్ పవర్ అనేది అప్ టు మార్క్ ఉంటుంది. మరి గ్లైజిన్ ఎక్కువ చేసుకోవాలంటే ఏం చేయాలి? ఏదో ఆన్లైన్లో గ్లైజిన్ ప్రోడక్ట్లు దొరుకుతున్నాయి కొనుక్కుందాం అనుకుంటున్నారు. చాలామంది అడిగారు మమ్మల్ని, గ్లైజిన్ అని చెప్పగానే ఆన్లైన్లో దొరుకుతున్నాయి సార్ పలానా బ్రాండ్ అని చెప్పేస్తున్నారు. ఎప్పుడూ ఆన్లైనేనా, ఆఫ్లైన్ కూడా ఉన్నాయండి. మన ఇంట్లో ఉంది కదా మన మెడికల్ షాపు, దాంట్లో దొరుకుతుంది గ్లైజిన్, మొత్తం డబ్బాలు డబ్బాలు ఉంది, మనం పట్టించుకోం అంతే. నల్లగా ఉంటాయి, గింజలు గింజలు ఉంటాయి, నల్లవి ఉంటాయి, తెల్లవి కూడా ఉంటాయి. దాంట్లో బెల్లం వేసుకుంటాం, బెల్లం వేసి ముద్దలు చేస్తాం. స్ట్రైక్ అయిందా? నువ్వులు, నువ్వుల్లో గ్లైజిన్ విపరీతంగా ఉంటుంది. ఆ గ్లైజిన్ మన బాడీలో సఫిషియెంట్గా ఉండాలి అంటే ఖచ్చితంగా నువ్వులు తినాల్సిందే. మనం ప్రతిరోజు నువ్వులు తినాలి. దాంట్లో ఆ నువ్వుల్ని గిన్నెలో వేసేసి పూర్తిగా దాంట్లో ఇంచి ఆయిల్ తీసేసిన తర్వాత ఆ తెట్టు వస్తుంది.
ఆ తెట్టుని తెలగపిండి అంటారు, సీసేమ్ ఆయిల్ మీల్ అంటారు దాన్ని ఇంగ్లీష్లో. ఆ కేక్ లాగా వస్తుంది. తెల్ల నువ్వులు తీసుకుంటే మంచిది. ఆ వచ్చేటువంటి ఆయిల్ కేక్లో రిచ్గా గ్లైజిన్ ఉంటుందండి, విపరీతంగా ఉంటుంది దాంట్లో. డైరెక్ట్గా నువ్వులు తీసుకునే దానికన్నా కూడా ఆ తెలగపిండిలో చాలా ఎక్కువ ఉంటుంది. ప్రతిరోజు మనము కనీసం ఒక 50 గ్రామ్స్ తెలగపిండి తినాలి. ఇది టార్గెట్ అండి. 50 గ్రామ్స్ తెలగపిండి మీరు తింటే మన బాడీకి యాక్చువల్గా up to mark resistance power ఉండాలి, ఇమ్యూనిటీ ఉండాలి అంటే మన బాడీలో 10 మిల్లీగ్రామ్స్ ఉండాలి అంటారు. 10 మిల్లీగ్రామ్స్ గ్లైజిన్ సప్లై చేయాలి ప్రతిరోజు. కానీ అంత మనం సప్లై చేయలేం కాబట్టి రెగ్యులర్గా చేయం, మనం అంత తినం, మనం తీసుకునేటువంటి పదార్థాల్లో ఉండదు. అందుకని మనకు కావాలి అంటే విపరీతంగా మనం ఇప్పుడు తిందాం, 10 ఏంటి 20 ఇచ్చేద్దాం బాడీకి, నష్టం ఏం లేదు. ప్రతిరోజు 50 గ్రామ్స్ నుంచి 100 గ్రామ్స్ వరకు తెలగపిండి తిందాం. తెలగపిండి దానిలో కొంచెం గట్టిగా ఉంటుంది, దాన్ని దంచుకోవచ్చు. దంచుకొని దాంట్లో బెల్లం వేసుకొని ముద్ద లెక్క చేసుకొని తినొచ్చు. నువ్వులు స్మెల్ వస్తూ ఉంటుంది, కొంచెం గట్టిగా ఉంటుంది. అదే తెలగపిండిని పౌడర్ లాగా చేసుకుని కూరలో వేసుకో, లైట్ చేదు తగులుతుంది, కూరలో వేసుకోవచ్చు. ఓకే, కొంతమంది డైరెక్ట్గా పౌడర్ అలాగే తింటామంటారు, తినొచ్చు, ఎలా అయినా తీసుకోవచ్చు, మీ ఇష్టం. కానీ మనకు గ్లైజిన్ అనేది కావాలి, తెలగపిండి తినడమే. Sesame oil cake, oil meal ప్రతిరోజు చిన్నవాళ్ళు పెద్దవాళ్ళు ఆడ మగ అందరూ కూడా 50 గ్రామ్స్ మినిమం తెలగపిండి తినండి, అంతే. You are safe, me family safe. ఎప్పటికైనా సరే అటాక్ రాదు. గ్లైజిన్ వచ్చిన ఆ వైరస్ వచ్చినా కానీ వామో ఇక్కడ గ్లైజిన్ ఉందని చెప్పి పక్కకు పోద్ది, ఇలా రాబోయి ఇలా వెళ్ళిపోద్ది. మొత్తం కాలనీ మొత్తం ఉందనుకోండి, ఈ కాలనీ నో ఎంట్రీ బోర్డు పెట్టేసినట్టే. ప్రతి ఒక్కరికి కూడా 100% ఇమ్యూనిటీ ఉంటుంది. మీకు అటాక్ అయినా అది చంపేస్తుంది గ్లైజిన్. ఆ వైరసే కదా, ఏ వైరస్ వచ్చినా కానీ గ్లైజిన్ దెబ్బకు పారిపోవాల్సిందే, అంత ఎఫెక్టివ్గా పనిచేస్తుంది. దానికి ఊపిరి ఆడనివ్వదు, మొత్తం చుట్టూ కాలనీస్ కట్టేసి మొత్తం తినేస్తుంది దాన్ని. అర్థమైందా? అంత ఎఫెక్టివ్గా పనిచేస్తుంది గ్లైజిన్. కాబట్టి మిత్రులారా, ప్రతిరోజు మనం తెలగపిండి